Hi friends, welcome to our channel. Friends, ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా తేజ చూసినట్లయితే మీడియం 17,000 దశలు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 18,000, బెస్ట్ 20,000, డీలక్స్ 20,500, super deluxe 21,000 దశలు అవుతుంది. షార్క్ చూసినట్లయితే మీడియం 15,000 దశలు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 17,000, డీలక్స్ 17,500, super deluxe 18,000 దశలు అవుతుంది. ఆర్మూర్ చూసినట్లయితే మీడియం 14,000 దశలు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,500, బెస్ట్ 16,000, డీలక్స్ 16,500 దశలు అవుతుంది. క్లాసిక్ చూసినట్లయితే మీడియం 12,000 దశలు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,000, బెస్ట్ 14,000, డీలక్స్ 15,000, super deluxe 15,500 దశలు అవుతుంది. 3LP బ్యాడ్గా చూసినట్లయితే మీడియం 14,000 దశలు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 17,000, డీలక్స్ 18,000, super deluxe 19,000 దశలు అవుతుంది. డీడీ చూసినట్లయితే మీడియం 14,000 దశలు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 15,500, డీలక్స్ 16,500, super deluxe 17,000 దశలు అవుతుంది. నెంబర్ 5 చూసినట్లయితే మీడియం 15,000 దశలు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 18,000, డీలక్స్ 20,000 దశలు అవుతుంది. ఇక 341 చూసినట్లయితే మీడియం 15,000 దశలు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 17,500, డీలక్స్ 18,500, super deluxe 19,000 దశలు అవుతుంది. ఇక 334 సూపర్ 10 రకాలు చూసినట్లయితే మీడియం 17,000 దశలు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 18,500, బెస్ట్ 19,500, డీలక్స్ 20,000 దశలు అవుతుంది. రోమి 26 చూసినట్లయితే మీడియం 14,000 దశలు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 16,000, డీలక్స్ 17,000 దశలు అవుతుంది. బంగారం చూసినట్లయితే మీడియం 14,000 దశలు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 17,500, డీలక్స్ 18,500, super deluxe 19,000 దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.